గ్రహింపు జ్ఞాపకంతో కలిసినప్పుడు ఆలోచనగా పిలువబడుతుంది. ఆలోచన అంటే ఆత్మవైపు చూసుకునే లోచన, ఆత్మని గ్రహించే ప్రయత్నమే నిజమైన ఆలోచన. అదే ఆధ్యాత్మికంగా పారమార్థిక సత్యంగా చెప్పుకుంటే గ్రహింపు ప్లస్ గతము is equal to ఆలోచన అయిందా? గ్రహింపు మైనస్ గతము is equal to శుద్ధ మనసు, ఆత్మే అది. మనకి స్థూలంలో ప్రశ్న పుట్టి ప్రశ్న యొక్క సమాధానం స్థూలంలో కనుక్కొని సూక్ష్మంలోనే పరిపూర్ణమైపోయి పొందే శాంతే జ్ఞానము, విజ్ఞానము. ప్రశాంతత.